Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన Pushpa 2 the rule movie global wide గా ట్రెండింగ్ లో ఉంది. ఈ మూవీ OTT Netflix లో రిలీజ్ అయిన తర్వాత మరింత ఆదరణ చూరగొంటోంది. తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో హైప్ నేపథ్యంలో Pushpa 2 theatrical, non theatrical rights hot కేకుల్లా అమ్ముడిపోయాయి. భారతీయ చిత్ర పరిశ్రమలోనే తొలిసారిగా 1000 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి మరో హీరోకు సాధ్యం కాని రికార్డు సృష్టించారు అల్లు అర్జున్. గతేడాది డిసెంబర్ 5న మొదలైంది అసలు సిసలు తుఫాన్. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 11,000 థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ అయిన పుష్ప 2 తొలి రోజే రికార్డ్ ఓపెనింగ్స్ సాధించి అలవోకగా 1000 కోట్ల క్లబ్లో చేరిపోయింది. ఇటీవలే అర్ధశత దినోత్సవం జరుపుకున్న ఈ చిత్రం ఇప్పటి వరకు 1800 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టింది. డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్లకి 250 కోట్లకు పైగా లాభాల్ని పంచిపెట్టింది. ఇక ఈ మూవీ డిజిటల్ రైట్స్ ని OTT దిగ్గజం నెట్ఫ్లిక్స్ కళ్ళు చెదిరే ధరకి సొంతం చేసుకుంది. జనవరి 30 నుంచి 20 నిమిషాల ఎక్స్టెండెడ్ వర్షన్తో కలిపి తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్లోకి తీసుకువచ్చింది నెట్ఫ్లిక్స్. కేవలం 24 గంటల వ్యవధిలోనే Pushpa 2 the rule Netflix ఇండియాలో టాప్ ట్రెండింగ్లో దూసుకు వెళ్తోంది. ఏకంగా నెట్ఫ్లిక్స్ ఇండియా సోషల్ మీడియా ఖాతాల బయోల్లో this page under Pushpa rule అంటూ రాసుకొచ్చింది నెట్ఫ్లిక్స్. ఇక తాజా అప్డేట్ చూసినట్టయితే లేటెస్ట్ గా పుష్ప 2 OTTలో మరో రేర్ ఫీట్ ని అందుకుంది. భారత్లో నెంబర్ 1 గా ఉన్న ఈ సినిమా ఏకంగా 21 దేశాల్లో టాప్ 2లో ట్రెండ్ అవుతోంది. ఇందులో పాకిస్తాన్ కూడా ఉండడం విశేషం. మొత్తంగా నెట్ఫ్లిక్స్ గ్లోబల్ ట్రెండింగ్ లో టాప్ 10 లిస్ట్ లో పుష్ప 2 7వ స్థానంలో కొనసాగుతుంది. మరికొంత కాలంలో ఈ ర్యాంక్ మరింత మెరుగైనా ఆశ్చర్యపోక్కర్లేదు. మొత్తంగా అల్లు అర్జున్ ఈ సినిమాలో చెప్పినట్టు పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా ఇంటర్నేషనల్ అన్న మాట అక్షరాల నిజమైంది. 4 రోజులకే ఇలా ఉంటే రాబోయే రోజుల్లో పుష్పగాడు ఇంకెన్ని రికార్డులు సృష్టిస్తాడో వేచి చూడాలి.